Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మేకల భానుజా గారి గిత్తలు ఆరు ఆరు పళ్ళ విభాగంకి వెంకటగిరి కంబైండ్ వేసుకుంటున్నారు వీళ్ళు. అడ్రస్ చెప్పేది మంచి మనది అడ్రస్?
బేతంచెర్ల మండలం.
బేతంచెర్ల మండలం.
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా, గ్రామం?
బేతంచెర్ల.
బేతంచెర్ల గ్రామం. ఓకే. ఎన్ని బళ్ళు, ఎన్నిసార్లు ఆరు బళ్ళు పందెం?
ఇది 40 పందాలు ఆడింటాం.
ఆరు బళ్ళలో, ఆరు బళ్ళలో ఇంకా పల్లేసలేదా?
ఆరుకు వచ్చింది.
ఆరు కడలు వేసలేదు ఇంకా.
లేదు.
ఆరులోనే ఉంది. 40 పందాలు అన్నారా?
ఆడింటాం నేను.
ఏం ప్లేస్ కొట్టినారు 40 పందాల్లో?
థర్డు, మూడోది, ఐదోది, నాలుగోది.
కమ్మేంటితో జత ఆడినారు ఎక్కువ?
రెండు అన్నాము, జత అన్నాము.
రెండు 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 కమ్మేంటితో అన్నారు, జతతో అన్నారు. 40 పందాలు ఆడింది ఇది.
ఆడింది నేను.
నాలుగు బళ్ళలో?
నాలుగు వాళ్ళు ఒక నాలుగు, ఒక ఎనిమిది పందాలు ఆడింటాం పోపడా.
ఎనిమిది, ఎనిమిది.
మారెల్ల ఫస్ట్, రైవంపురం సెకండ్.
ఈ గిత్త తీసుకుని మీరు ఎన్ని సంవత్సరాలు? ఇది మన దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు?
సంవత్సరాలు అయినా.
2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల్లో నాలుగు బళ్ళలో ఎనిమిది పందాలు, రెండు బళ్ళు కూడా ఆడిందా? రెండు బళ్ళు ఇక్కడ మీ దగ్గర ఆడింది, వేరే కన్నా ఏం ప్లేస్ వచ్చినాయి రెండు బళ్ళు? ఎక్కడ కొట్టినారు ఫస్ట్? తూర్పు సైడ్ పోయినారా? ఓకే. ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో దాదాపుగా ఒక 60 పందాల పైన ఆడింది అంటున్నారు మేకల భానుజ గారు. పెద్ద మనిషి చెప్తున్నారు మనకి.